నమస్తే, నేను మీ Nagesh Gangula. భయం సుస్పష్టం. అవును, భయం సుస్పష్టమే కాదు, విస్పష్టం కూడా. ఎవరికి భయం? ఎవరిలో ఆ భయం? తెలుగు తమ్ముళ్లలో భయం. జగన్మోహన్ రెడ్డి అంటే భయం. ఈ మాట మన నోటి నుండి రావడం సహజమే, కానీ తెలుగు తమ్ముళ్ళ నోటి నుంచి వస్తే దాని కిక్కే వేరు కదా. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు అదే కిక్కు పంచబోతున్నాను. తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, నాయకుల్లో జగన్మోహన్ రెడ్డిని చూస్తుంటే భయం మామూలుగా లేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణగా పాతరేసిన భూతానికి ప్రాణం పోస్తున్నారు అంటూ వచ్చిన ఈ న్యూస్ ఆర్టికల్ను చూపించవచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని భూతం అంటూ అక్కసు వెళ్ళగొక్కుతూ 11 స్థానాలకు పడగొట్టడం ద్వారా పాతరేసేశాం, అయినా మళ్ళీ పుంజుకుంటున్నాడు అంటూ ఏకంగా హాఫ్ పేజీ ఆర్టికల్ వచ్చేసారంటే భయం ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆ ఆర్టికల్ని యథాతథంగా వినిపిస్తూ నాదైన వివరణ జోడిస్తూ మీకు ఈ వీడియో సమర్పిస్తున్నా. దయచేసి లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వివరాల్లోకి వెళ్తే ప్రజలలో ఆయనే మేలు కదా అనే అభిప్రాయం వ్యాపిస్తోంది అంటూ వాళ్లే అయితే బాగా దండుతారనే దురాశతో రాష్ట్రాన్ని అసురగణానికి అప్పజెప్తున్న లోకేష్ అంటూ ప్రారంభించారు. జగన్మోహన్ రెడ్డి ఉంటే మేలు అని ప్రజలు అనుకోవడాన్ని ప్రస్తావిస్తూనే జగన్మోహన్ రెడ్డి దోచుకుంటాడనే నిందలు చేర్చి లోకేష్ అసమర్థత వల్లే జగన్మోహన్ రెడ్డి పుంజుకుంటున్నాడని ఆరోపిస్తున్నారు. అరుంధతి సినిమాలో పశుపతి వలె బ్రతికొచ్చి రంకెలు వేస్తున్న ys Jagan అని కూడా రాసేశారు. నిజానికి ఈ మాట ఎవరికి వర్తిస్తుంది? గతంలో ఎవరి గురించి ఎవరు ఈ మాట అన్నారో గుర్తుంది కదా? గుర్తు లేకపోతే ఇదిగో ఈ వీడియో చూడండి.
మీరంతా అరుంధతి సినిమా చూసారా? అరుంధతి సినిమా చూసారా? ఆ అరుంధతి సినిమాలో సమాధిలో నుంచి లేచిన పశుపతిలాగా ఇప్పుడు అధికారం కోసం చంద్రబాబు నాయుడు అనే పసుపుపతి 5 ఏళ్ల తర్వాత లేచి వచ్చి వదల బొమ్మాలి వదల, వదల బొమ్మాలి వదల అంటూ పేదల రక్తం పీల్చేందుకు ముఖ్యమంత్రి కుర్చీని చూసి కేకలు పెడతా ఉన్నాడు ఈ పసుపుపతి.
ys Jaganmohan Reddy గతంలో అన్న మాటలనే ఇప్పుడు కాపీ కొట్టి జగన్పై ప్రయోగిస్తున్నారు. ఇంకా ఏం రాశారో తెలుసా? మరొకసారి జగన్ పాలన అన్న ఊహ తట్టుకోలేక తల్లడిల్లుతున్న తెలుగుదేశం నాయకులు అంటూ వస్తే తమ తాట తీస్తాడన్న భీతి అందరిలో ఉంది అని రాశారు. దీని ద్వారా ఖచ్చితంగా మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తాడని తెలుగు తమ్ముళ్ళు గట్టిగా ఫిక్స్ అయ్యారని చెప్పవచ్చు. అధికారంలోకి వచ్చి పట్టుమని 10 నెలలు కాకముందే అధికారం కోల్పోతామనే భయం వారిని ఎంతలా భయపెడుతుందో అర్థం చేసుకోవచ్చు. అమరావతి నిర్మాణం ప్రభావం రాష్ట్రంపై అణువంత కూడా లేదన్న నిజం తెలుసుకోవాలి అంటూ రాసిన రాతలు చూస్తుంటే అమరావతిలో 7 కిలోమీటర్ల రోడ్డుకు 1300 కోట్లు ఖర్చు చేస్తూ చంద్రబాబు ఎంత పొరపాటు చేస్తున్నాడో తెలుగు తమ్ముళ్ళకి బాగానే అర్థమవుతుంది. కొడుకు దురాశను నియంత్రించలేని ధృతరాష్ట్రుడి వలె వ్యవహరిస్తున్న చంద్రబాబు అంటూ నారా లోకేష్ ప్రవర్తన సరిగా లేదని, ఎంత సరిగా లేదంటే ఆయన దుష్ప్రవర్తనను సరిచేయలేని చంద్రబాబు ధృతరాష్ట్రుడే అని అనేంత సరిగా లేదని స్పష్టమవుతుంది. చేతులు కాళ్ళు కట్టిపారేసి పెట్టెలో బంధించిన పశుపతి ఆ బంధాలు తెంచుకొని బయటకొచ్చి అరుంధతి మీద దాడి చేశాడని సినిమా కథ. అరుంధతి చేసిన తప్పుల వలె పశుపతి ఆత్మకు పునరుజ్జీవనం రాష్ట్ర ప్రజలు జగన్ అనే మహామాంత్రికుడికి అతి కష్టం మీద ఓట్ల సంఖ్యలు వేసి ఇంట్లో కూర్చోబెట్టారు. 7-8 నెలలు కూడా కాకుండానే ఆ ప్రాణాంతక భూతం కట్లు తెంచుకుని బయటకు వచ్చేస్తున్నది, రణహుంకారాలు చేస్తున్నది, నేను వచ్చేస్తున్నా అని రంకెలు వేస్తున్నది అంటూ జగన్ చెప్పిన ఆ కథనే మళ్ళీ ఇక్కడ ప్రస్తావించారు. నిజానికి 23 స్థానాలకు పడగొట్టి చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అంపశయ్యపై పరుండి ఉంది. పశుపతిలాగానే చంద్రబాబు సమాధి అయ్యే స్థితిలోనే ఉన్నాడు. ఒక వ్యక్తి పిచ్చివాడిలా ఉన్మాదిలా వచ్చి సమాధి నుండి పశుపతిని విడిపిస్తాడు, గుర్తుంది కదా? ఆ క్యారెక్టర్లో మనం పవన్ కళ్యాణ్ని ఊహించుకోవచ్చు. ఏది ఏమైనా సమాధిలో మగ్గిన చంద్రబాబు అనే పశుపతి ఆంధ్రప్రదేశ్పై విరుచుకుపడి సంక్షేమం అటకెక్కించి అభివృద్ధిని అబాసుపాలు చేసి విలయతాండవం ఆడుతున్నాడు. కానీ తెలుగు తమ్ముళ్ళు కదా దీన్నంతా జగన్కి ఆపాదించి రాసేశారు. జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే ఏమిటి పరిస్థితి? ఊహించుకుంటేనే గుండెలు గుబిళ్ళుమంటున్నాయి. అదే జరిగితే కొన్ని వేల మంది శాశ్వతంగా రాష్ట్రం వదిలి వలసపోవాలి, కాందిశీకుల వలె ఎక్కడెక్కడో తలదోచుకోవాలి. ఈ భయంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు హడలిపోతున్నారు అంటూ తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఎంతలా భయపడుతున్నారో స్పష్టంగా చెప్పేశారు.
జగన్ రాక్షస పాలనలో నరకం అంటే ఏంటో చవిచూసిన ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, పారిశ్రామికులు, గనుల యజమానులు, వ్యాపార వర్గాల పరిస్థితి కూడా అంతే అంటూ రాసుకొచ్చేశారు. నిజానికి వాలంటీర్లు, నిరుద్యోగులు, అంగన్వాడీలు, గ్రూప్ 2 విద్యార్థులు, రైతులు ఇలా ఒకరేమిటి పలు సెక్షన్ల ప్రజలు కూటమి అధికారంలోకి వచ్చిన ఈ కొద్ది రోజుల్లోనే చంద్రబాబు పాలన మాకు వద్దే వద్దు అని విరుచుకుపడుతున్నారు. జగన్ మరొకసారి గద్దె ఎక్కాలని ఎవరూ కోరుకోవడం లేదు. కానీ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, ఆయన సుపుత్రుడు లోకేష్ కలిసి ప్రజలు పాతరేసిన పాపాల పశుపతికి ప్రాణం పోసి బయటకు తెస్తున్నారు. ఇదేమీ ఊహాజనిత కథనం కాదు, కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవ పరిణామాల సారాంశం అంటూ అక్కడ తమ అక్కసు వెళ్ళగక్కారు. నిజానికి జగన్ మళ్ళీ అధికారంలోకి రావాలంటూ జనం కోరుకోవట్లేదు అనేదే నిజమైతే వీరికి ఎందుకింత ఉలికిపాటు, ఎందుకింత ఆక్రోశం, ఎందుకింత గుండె దడ? ఎందుకంటే ప్రజలు బలంగా జరిగిన తప్పు తెలుసుకుని జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎంగా చూడాలనుకుంటున్నారు కనుక. ఎన్నికల ఫలితాలు వచ్చిన మొదటి నెల రోజులు జగన్తో సహా ఏ వైకాపా నాయకుడికి ఇంట్లో నుంచి బయటకు వచ్చే ధైర్యం లేదు. కేసులు చుట్టూ ముడతాయేమో, జైలు పాలు కాక తప్పదేమో, తిన్న అక్రమ సొత్తు కక్కవలసి వస్తుందేమో, 11 సీట్ల ఘోర పరాజయ పరాభావం ప్రాప్తింపజేసిన ప్రజలు ఇప్పట్లో తమకు అవకాశం ఇవ్వరేమో అనే సందేహాలు, సమస్యలతో సతమతమయ్యారు అంటూ రాయడం చూస్తే ఇందులో కొంత వాస్తవం ఉంది. మాహిష్మతి సామ్రాజ్యాన్ని ఆక్రమించిన కాలకేయుల్లాగా అరివీర భయంకరంగా నడి రోడ్డుపై తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు చేసిన మారణకాండ, మారణహోమం, దారుణాలు ఎంతలా రాష్ట్రాన్ని వణికించాయో అంతలా వైసీపీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు కూడా భయపడ్డారనేది వాస్తవం. ఆ భయం కలిగించిన కాలకేయులకు నాయకత్వం వహించింది ఒక చేత్తో రెడ్ బుక్ పట్టుకుని ఇంకో చేత్తో మరణదండం పట్టుకుని పైశాచికత్వం ప్రదర్శించిన నారా లోకేషే. అలా చేసినంత వరకు ఆయన సైకోలోగా ప్రవర్తించడం తప్పని కానీ, పార్టీ భవిష్యత్తుకు ఇది మంచిది కాదని కానీ చెప్పలేని ఈ కుహానా మేధావులు ఇప్పుడు లోకేష్పై నిందలు వేస్తున్నారు. జగన్తో అంటకాగిన అధికారులు, ప్రభుత్వోద్యోగులు, కాంట్రాక్టర్లు, అడవి దొంగలు, నేరగాళ్లు, గనుల రాబందులు, కబ్జాకోర్లు, అత్యాచారాలు చేసిన పోలీసులు తమ పని ఖతం అనే నిర్ణయానికి వచ్చేశారు. కానీ విచిత్రంగా 6 నెలలు గడిచేసరికి వారిలో పోయిన ప్రాణం లేచి వచ్చింది. చేసిన దోపిడీలకు శిక్షకు బదులుగా ఆ దోపిడీల కొనసాగింపుకు అవకాశాలు వెతుక్కుంటూ వచ్చి ఒళ్ళో వాలాయి అంటూ రాయడం చూస్తే ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న అత్యాచారాలు, అఘాయిత్యాలు, దౌర్జన్యాలు, నేరాలకు అండగా ఉండి కొమ్ము కాస్తున్న అధికారులకు ys Jaganmohan Reddy ఇచ్చిన వార్నింగ్ని గుర్తు చేసుకోవాల్సి వస్తుంది.
ప్రతి పోలీసు వ్యక్తికి కూడా చెప్తా ఉన్నా, మీ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు, కనిపించే ఆ సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి. తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలుపెట్టి, వీళ్ళు చెప్పినట్టుగా చేయడం మొదలుపెట్టి, అన్యాయాలు చేయడం మొదలు పెడితే మాత్రం ఎల్లకాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, వీళ్ళ అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలు కూడా తీసి నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవడిని వదిలిపెట్టేది ఉండదు. ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట, నేను 1.5 సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి. రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చట్టం ముందు నిలబడేట్టుగా చేస్తాం, బట్టలు ఊడదీస్తాం, న్యాయం జరిగేట్టుగా చేస్తాం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఏ వైకాపా నేతలు కూడా తప్పు చేశామన్న పశ్చాత్తాపం లేదంట, పాపాలకు పరిహారం చెల్లించాలన్న భయం లేదంట. అక్రమ సొత్తులో ఒకటో రెండో మూటలు విసిరేస్తే అన్ని పాపాలకు ఉపశమనం వచ్చేస్తుందన్న కిటుకు కనిపెట్టారంట. అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బ్రతికిన వారు గుండెల మీద చెయ్యి వేసుకుని నిబ్బరంగా నిద్రపోగలుగుతున్నారంట. అంతే కదా మరి, తప్పు చేసిన వాడైతే బిక్కుబిక్కుమంటూ భయపడుతూ బ్రతకాలి. ys Jaganmohan Reddy తన పాలనలో నేరుగా ప్రజల ఖాతాల్లోకే ప్రభుత్వ పథకాల డబ్బును జమ చేసి నాయకులు, కార్యకర్తలు ఎక్కడా తప్పు చేసే అవకాశమే ఇవ్వలేదు. ఇది జగమెరిగిన సత్యం. మరి వారెందుకు భయపడతారు? తన అసుర గణమంతా అధికార పక్షం ఆశ్రయం పొందడంతో జగన్కు ఎక్కడా లేని ధైర్యం వస్తున్నదంట. మరి ఆ అసుర గణం అని తెలిసే అధికార పక్షం వారిని చేర్చుకుంటుందా? లేక తమను చేర్చుకోకపోతే మీ అంతు చూస్తామని వారేమైనా బెదిరిస్తున్నారా? వారినే ఏమీ చేయలేని చచ్చు ప్రభుత్వం నా వెంట్రుక కూడా పీకలేదన్న నిశ్చయానికి జగన్మోహన్ రెడ్డి వచ్చేశాడంటూ నా జోలికి, నా అసురగణం జోలికి వస్తే గుడ్డలూడదీసి కొడతా, సప్త సముద్రాల వెనక దాక్కున్న వెతికి పట్టుకొచ్చి కొరడా దెబ్బలు రుచి చూపిస్తా అని రంకెలు వేస్తున్నాడు. నేరుగా జనం మధ్యలోకి వెళ్ళి తాను ప్రావీణ్యం సంపాదించిన విద్యలన్నీ ప్రదర్శిస్తున్నాడు అంటూ జగన్మోహన్ రెడ్డి గురించి విషం చిమ్ముతూ తమకు తెలియకుండానే జగన్మోహన్ రెడ్డి ఎంత బలమైన నాయకుడు చెప్పకనే చెప్పారు. ముద్దులు పెడుతున్నాడు. మళ్ళీ ఎన్నికలకు 4.5 ఏళ్ల సమయం ఉన్న సంగతి మర్చిపోయి రేపో మాపో ముఖ్యమంత్రి పీఠం ఎక్కుతా అని ప్రగల్భాలు పలుకుతున్నాడు అని రాశారు. మరి అవి నిజంగా ప్రగల్భాలే అయితే మీలో ఇంతలా ఆక్రోశం వ్యక్తం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ముఖ్యంగా మీ వెన్నులో జలదరింపు మిమ్మల్ని కుదురుగా ఉండనీయకపోవడం వల్లనే కదా.
మరి చంద్రబాబు లోకేష్ల పనితీరుపై మీరే విరుచుకుపడే స్థితికి దిగజారారు. దీనికి పూర్తి బాధ్యత తండ్రి తనయులదే అంటూ, ఇంకా 160 సీట్లతో గెలిచిన తమకు ఈ రాష్ట్రంలో ఇక తిరుగులేదంటూ ఎదురులేదంటూ అన్న భ్రమలో మునిగిపోయి ఉన్నారు ఆ ఇద్దరు అంటూ, అందువల్లే తండ్రి పగటి వేషగాడి తరహాలో ప్రజల కళ్ళ ముందు కలల సౌధం నిర్మించడంలో తలమునకలుగా ఉంటే కుమారుడు జగన్ కంటే ఒక కాసు ఎక్కువ సంపాదించాలన్న యావతో వ్యవహరిస్తున్నాడంటూ, ఇది ఆరోపణ ఎంతమాత్రం కాదంటూ పచ్చి నిజమంటూ ఉక్రోషంతోనూ ఆక్రోశంతోనూ చంద్రబాబు లోకేష్ల నీతిమాలిన చర్యలను తేటతెల్లం చేసేశారు. ఇద్దరూ ప్రజల సంగతి మర్చిపోయారని, రాజధాని అమరావతి నిర్మాణంతో తన పేరు చరిత్రలో నిలిచిపోతుందని చంద్రబాబు ఆశపడుతున్నాడని, అమరావతి నిర్మాణం అవసరమే కానీ రాష్ట్రానికి అదొక్కటి చాలదని, నిజం చెప్పాలంటే అమరావతి నిర్మాణం వల్ల అక్కడ తప్ప రాష్ట్రంలో ఇంకెక్కడా సానుకూలత లేదని, చివరకు విజయవాడ నగరంలో కూడా దాన్ని చూసి మురిసిపోవడం లేదని, తాను చేయవలసిన ఎన్నో పనులలో అదొకటి అన్న వాస్తవం మర్చిపోయి అదొక్కటి చేస్తే చాలు రాష్ట్రం తనకు నీరాజనాలెత్తుతుందన్న భ్రమలో చంద్రబాబు మునిగిపోయి ఉన్నాడని, అక్కడ వేల కోట్ల రూపాయలు కుమ్మరించి తతిమా రాష్ట్రాన్ని ఎండబెట్టడం వల్ల కలిగే దుష్పరిణామాలను ఆయన గ్రహించడం లేదని, ఎన్నికల ప్రచారంలో లెక్కలేనన్ని బాసలు చేశాడని, ఏవేవో పథకాలు ప్రకటించాడని, కానీ 10% కూడా హామీలు నిలబెట్టుకోలేకపోతున్నాడని, ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పి తప్పించుకోవడం కుదరదని, ఆర్థికంగా దివాలా స్థితి ఉందని తెలిసే ఆ వాగ్దానాలు చేశాడు కదా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంటికొక ఏఐ నిపుణుడు, ఇంటికొక పారిశ్రామికవేత్త, రోబో వచ్చి మీ నోట్లో ముద్ద పెట్టి అన్నం తినిపిస్తుంది, P4 వంటి మాటలు ఎన్ని చెప్పినా దండగా, వాటిని నమ్మే పరిస్థితిలో జనం లేరంటూ ఎడాపెడా చెడామెడా ఉతికి పాతరేశారు. మరొక పక్క లోకేష్ జగన్ అసుర గణాన్ని మొత్తాన్ని అక్కున చేర్చుకుంటున్నాడని, గుమస్తాగా కూడా పెట్టకూడని విజయానందను చీఫ్ సెక్రటరీ చేసేశాడని, ఆయన వారానికి 100 కోట్లకు తక్కువ లేకుండా సాయికి దొంగ బిల్లులు ఇచ్చేస్తున్నారని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక అడవి దొంగ అని కూటమిలో భాగమైన జనసేన నేతలు పుంగనూరు వెళ్ళి తిట్టి వచ్చారని, కానీ లోకేష్ మాత్రం అదే పెద్దిరెడ్డికి మైనింగ్ రాయల్టీ వసూలు కాంట్రాక్ట్ కొనసాగిస్తున్నాడని, విజయసాయిరెడ్డి విశాఖలో చేసిన భూఘోరాలకు చట్టబద్ధత కల్పిస్తున్నారని, 10,000 కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే ఆస్తులు అప్పనంగా వదిలిపెడుతున్నారని, మేఘా కృష్ణారెడ్డి సంగతి చెప్పనే అవసరం లేదంటూ 90,000 కోట్ల రూపాయల రాయలసీమ నీటిపారుదల ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ మరొక కాంట్రాక్టర్ పోటీ టెండర్ చేసే అవకాశం లేకుండా ఇచ్చేస్తున్నారని, ఎక్కడ గని ఉంటే అక్కడల్లా ఈ అసురగణమే పెత్తనం చేస్తున్నదని, గనుల విషయంలో చట్టబద్ధమైన పాలన అన్నమాటే లోకేష్ మర్చిపోతున్నాడని, కొన్ని వేల మంది గని యజమానుల గోష్ట తగులుతున్నా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు తెలుగు తమ్ముళ్ళు. డబ్బు ఉంటే చాలు ఏ ఎన్నికలోనైనా గెలిచిపోవచ్చా అనే దురభిప్రాయం లోకేష్ను ఆవహించినట్లుందని, ఆ డబ్బు జగన్ ఓటమిని ఏమాత్రం నివారించలేకపోయిందన్న నిజాన్ని మరిచిపోతున్నాడా ఆయన అంటూ లోకేష్ దురాశ ఈ రాష్ట్రానికి పెద్ద శాపంగా పరిణమిస్తున్నదని, డబ్బు యావలో పడి ప్రజలకు పార్టీకి ఆయన చేస్తున్న నష్టం ఏమిటో ఒకరు చెప్పినా వినిపించుకునే స్థితిలో లేడని, దానికోసం వ్యవస్థలన్నింటినీ ధ్వంసం చేసుకుంటూ పోతున్నాడని దుయ్యబట్టారు. జగనే మేలు కదా అనే అభిప్రాయం ప్రజలలో బాగా వ్యాప్తి చెందుతున్నదని, పాతర పెట్టిన భూతానికి ఆ ప్రజాభిప్రాయం ప్రాణం పోస్తున్నదనేది ఈ వార్తా సారాంశం. సుపుత్రుడి దురాశను నియంత్రించలేని ధృతరాష్ట్రుడి వలె వ్యవహరిస్తున్న చంద్రబాబు దానివల్ల కలిగే దుష్పరిణామాలను పట్టించుకోకపోవడం దురదృష్టకరం. ఈ తీరుతో కొన్ని వేల మంది జీవితాలు నాశనమైపోవడం ఖాయం అంటూ చంద్రబాబుని ధృతరాష్ట్రుడిగాను, లోకేష్ని ధృతరాష్ట్రుని దుష్టపుత్రుడిగాను చెప్పకనే చెప్పారు. ఈ వీడియోపై మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుందని భావిస్తాను. తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు గనక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం ఉంటే నేను మరిన్ని మంచి వీడియోలతో మరింత ముందుకు వస్తాను. Thank you so much.